హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించిన రుణమాఫీ, కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు వీటన్నిటికి సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. గత 2 నెలలుగా మనకు ఎన్నికల కోడ్ అనేది ఉండడంతో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఎలిజిబిలిటీలు, అలాగే ప్రభుత్వ పథకాలు విడుదల చేయడం, ఈ యొక్క పథకాలన్నిటికి సంబంధించి ఎన్నికల కోడ్ అడ్డు అనేది ఉండడంతో గత రాత్రి నుంచి ఎన్నికల కోడ్ అనేది అయితే తొలగించడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది ఈ రోజు నుంచి లేదు కాబట్టి ఎటువంటి పథకాలు అనేది అమలు చేస్తారు, ఎటువంటి పథకాలకు సంబంధించి ఎటువంటి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది, అలాగే ప్రజాపాలన ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే mana talk show channel subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ వ్యాప్తంగా మార్చి 16వ తేదీ నుంచే ఎన్నికల కోడ్ అనేది రావడంతో దాదాపుగా 2 నెలల 20 రోజుల పాటు ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది ఉండడంతో తెలంగాణ వ్యాప్తంగా అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి ప్రజలు చాలా మంది దూరం అవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి ఎన్నికలు కూడా అడ్డంగా రావడంతో తాత్కాలికంగా బ్రేక్ అనేది వేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా బ్రేక్ అయితే వేయడం జరిగింది. దీనితో ప్రజా సమస్యలు పరిష్కరించుకునేందుకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అడ్డు అనేది రావడంతో నిన్నటి రోజున తీసుకున్న కీలక నిర్ణయం ప్రకారం ప్రస్తుతం ఎన్నికల కోడ్ ముగియడంతో ప్రజావాణి అవకాశాన్ని మరొకసారి కల్పిస్తున్నట్లు ప్రజలందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రజలు తమ సమస్యలను అర్జీల ద్వారా ప్రజావాణిలో అందజేయాలని చిన్నారెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ప్రజావాణి ద్వారా మీ యొక్క సమస్యలు అనేది పరిష్కరించుకునేందుకు ప్రగతి భవన్లో దీనికి సంబంధించిన అర్జీలు మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక అప్డేట్. మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా మరొక 2-3 రోజుల్లో ఒక కీలక అప్డేట్ రాబోతుంది. మనకు ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క 2 లేదా 3 నెలలుగా ఈ యొక్క ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్లు, పాత లబ్ధిదారులకు సంబంధించిన సమస్యలు అనేది పరిష్కరించుకోవడం, అర్జీలు అనేది పెట్టుకోవడం కోసం అంటే ప్రజాపాలనలో అర్జీలు అనేది పెట్టుకునేవారు కాబట్టి ఈ యొక్క అర్జీల్లో భాగంగా మనకు మరొక 2-3 రోజుల్లో మరొకసారి ఈ మధ్య కాలంలో ఎలిజిబిలిటీ వచ్చిన వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఆగస్టు 15వ తేదీ లేదా ఆగస్టు 9వ తేదీ కన్నా ముందుగానే రుణమాఫీ చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా రైతులందరూ వారు తీసుకున్న రుణాలకు సంబంధించి వారు సక్రమంగా వడ్డీ డబ్బులు అనేది బ్యాంకుల్లో ఈ యొక్క అమౌంట్ అనేది కనుక చెల్లించి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ 2 లక్షల రూపాయలు ఒకే విడతలో మాఫీ చేస్తామని గతంలో హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క రైతు రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లు, తప్పనిసరిగా తీసుకున్న రుణానికి సంబంధించి వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా అయితే చెల్లించాలని కూడా ఒక అప్డేట్ అయితే రాగా, అయితే టోటల్ గా వారు ఎంత రుణం అనేది తీసుకున్నా కూడా 2 లక్షల వరకు మాత్రమే మాఫీ అనేది చేయడం జరుగుతుంది. 2 లక్షలకు పైన ఎవరైనా సరే అమౌంట్ అనేది తీసుకునే ఉన్నట్లయితే, అంటే వారు ఏదైనా సరే రుణాలు అనేది తీసుకునే ఉన్నట్లయితే 2 లక్షలకు పోగా మిగిలిన అమౌంట్ వారైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. రైతులు తీసుకున్న ఈ యొక్క 2 లక్షలకు సంబంధించిన వడ్డీ అసలు మొత్తం కలిపి 2 లక్షల వరకు మాఫీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇవ్వగా ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ దాదాపుగా ముగియడంతో పాత పద్ధతిలోనే లబ్ధిదారులకు ప్రస్తుతం 2016 అలాగే 4016 ప్రస్తుతం అయితే అందజేస్తున్నారు. అయితే ఎన్నికల కోడ్ ముగియడంతో రేపటి నుంచి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అలాగే లబ్ధిదారులకు సంబంధించి మరొకసారి తాజాగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనే విషయాలను పరిశీలించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరైనా సరే అవకతవకలు పాల్పడి ఈ యొక్క పెన్షన్ అక్రమ మార్గంలో పొందినా లేదా సదరం సర్టిఫికేట్ లో తప్పుడు దోవలో ఈ యొక్క డాక్యుమెంట్లు అనేది తెచ్చుకుని ఉండి ఈ యొక్క పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది తొలగించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా పెన్షన్ పొందే వారందరికీ సంబంధించి ఏకమిత్ర వారికి వయసు అనేది ఉందా లేదా అనేది తెలుసుకోవడం కోసం ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా వారైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ అప్డేట్ హిస్టరీలో తప్పనిసరిగా వారికి సంబంధించి ఆధార్ కార్డు అనేది తీసుకున్నప్పటి నుంచి వారు ఆధార్ కార్డులో ఎటువంటి యాక్టివిటీస్ అనేది చేయడం జరిగింది అంటే వారి పేరు అనేది మార్చుకున్నారా, లేకపోతే వయసు అనేది మార్చుకున్నారా, లేకపోతే అడ్రస్ అనేది మార్చుకున్నారా అనే విషయాలను స్పష్టంగా ఆ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీలో ఉంటుంది. కాబట్టి వారికి 60 సంవత్సరాలు అనేది లేకపోయినా లేదా అంటే వారికి సంబంధించి వయసు అనేది లేకపోయినా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకుని పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది వెంటనే తొలగించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే దివ్యాంగులు లేదా ఇతర సదరం సర్టిఫికేట్లకు సంబంధించి వారికి అవసరం అనేది లేకపోయినా కూడా తప్పుడు డాక్యుమెంట్లతో సదరం సర్టిఫికేట్లు కనుక పొంది ఉన్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకాన్ని ఈ విడతలో అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే జూలై 1వ తేదీ నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ విడతలో పాత లబ్ధిదారులకు సంబంధించి చాలా మంది చనిపోయి ఉన్నా కూడా ప్రస్తుతం పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్ లో పొందుతున్నట్లు వీరందరికీ సంబంధించిన పెన్షన్ కూడా తొలగించే అవకాశం అయితే ఉంది. దాదాపుగా తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అలాగే కొత్త రిజిస్ట్రేషన్లతో చాలా వరకు పాత పెన్షన్లు తొలగించడంతో పాటు కొత్త పెన్షన్ లబ్ధిదారులు కూడా భారీ మొత్తంలో కార్డులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇకపోతే తెలంగాణ వ్యాప్తంగా అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు అమలు చేయాలంటే ముఖ్యంగా కావాల్సింది రేషన్ కార్డు. కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డు కారణంగా ప్రస్తుతం లబ్ధిదారులకు సంబంధించిన రేషన్ సరుకులతో పాటు ప్రతి నెల గృహజ్యోతి పథకానికి సంబంధించిన 200 యూనిట్లు కావచ్చు లేదా వివిధ పథకాలకు సంబంధించిన రేషన్ కార్డు మెయిన్ కాబట్టి ముందుగా రేషన్ కార్డు అనేది జారీ చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే మనకు రేషన్ కార్డులు జారీ చేస్తామని ఇప్పటికే చాలా మంది అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది తొలగించారు కాబట్టి రేపటి నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే కొత్త రేషన్ కార్డులు రిజిస్ట్రేషన్ కూడా మరొకసారి మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు అందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రజాపాలనలో వారందరికీ సంబంధించిన అప్లికేషన్ మరొకసారి రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. వీరందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ సంబంధించిన కొత్త కార్డులు జారీ చేయడంతో పాటు పాత లబ్ధిదారులు ఎవరైనా సరే రేషన్ కార్డు అనేది పొంది ఉన్నట్లయితే ఒకే కార్డులో ఒకే వ్యక్తి 2-3 రేషన్ కార్డులు కనుక కలిగి ఉన్నట్లయితే వారి యొక్క పేర్లు కూడా తొలగించబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. అలాగే ప్రతి లబ్ధిదారుడికి సంబంధించి అంటే పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో ఆ యొక్క రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది.
ఒక వ్యక్తి 2-3 రేషన్ కార్డులు కలిగి ఉన్నారని, అలాగే పక్క రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నారనే ఉద్దేశంతో తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేసినట్లయితే ఈ యొక్క రేషన్ కార్డులు అన్ని సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన వెబ్సైట్ కి లింక్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఒకే వ్యక్తి ఒకే ఆధార్ నెంబర్ తో వేరు వేరు చోట్ల కనుక రేషన్ కార్డు కలిగి ఉన్నట్లయితే వారి యొక్క పేర్లు కూడా తొలగించబోతున్నట్టు సమాచారం రావడం జరిగింది. తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి సంబంధించి ముందుగా ఈకేవైసీ అనేది చేసి ఆ యొక్క ఈకేవైసీ సక్రమంగా కనుక అయినట్లయితే అటువంటి వారందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. ప్రస్తుతానికి ఇది రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే మనకు గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులు అనేది పెద్దగా ఇవ్వడం జరిగేది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో వీటిని స్మార్ట్ రేషన్ కార్డుల్లో ఇవ్వబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే మనకు ఏటీఎం కార్డు తరహాలో ఏదైతే ఉన్నాయో అదే ఏటీఎం కార్డు తరహాలో ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో మహిళలకు సంబంధించిన పేరు అలాగే ఫోటో అనేది రావడంతో పాటు వెనక వైపు కుటుంబ సభ్యుల పేర్లు వచ్చే విధంగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు రాబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు పై ఉన్న QR code scan చేసిన వెంటనే లబ్ధిదారులకు సంబంధించిన అన్ని వివరాలు వచ్చే విధంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు, ఈ కొత్త రేషన్ కార్డులు కూడా జూలై 1వ తేదీ నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. త్వరలోనే రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన మొదటి అర్హుల జాబితా, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన లిస్టు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన లిస్టు అనేది విడుదల చేయబోతున్నట్లు, వీటిలో ఏదైనా సరే అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే ప్రజాపాలనలో కనుక తెలియజేసినట్లయితే వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫై అనేది చేసి వారికి రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు, రుణమాఫీ లిస్టులో పేరు వచ్చే విధంగా చర్యలు చేపడతామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క వీడియోలో నేను మీకు ఇచ్చిన కీలక అప్డేట్లు. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.